హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు అయితే వేడి వేడిగా నాటుకోడి స్టైల్లో చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందో, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రాగి ముద్దలో కూడా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే మసాలా కోసం మిక్సీ జార్ అయితే తీసుకొని దీంట్లోనే 3 ఇంచుల అల్లంని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ అల్లం ముక్కలను కూడా వేసేసుకుంటున్నాను. 3 ఇంచుల అల్లంకి 2 వెల్లుల్లిపాయలు ఫుల్గా ఒలిచేసుకున్నాను. పైన తొక్క అంతా తీసేసుకోవాలి. తొక్క తీసిన వెల్లుల్లిపాయల్ని 2 అయితే పడతాయి. 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద కొత్తిమీర కట్టలో నుంచి ఒక 2 గుప్పెలు కొత్తిమీరని అయితే ఇలా కడిగేసి పెట్టుకోవాలి. ఇలా కడిగేసి పెట్టుకొని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇంత మెత్తగా అయితే ఉండాలి పేస్ట్ అనేది. గ్రీన్ కలర్లో వస్తుంది కొత్తిమీర వేసాం కాబట్టి. ఈ పేస్ట్ అంతా కూడా వేరే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ నేనైతే కేజీ చికెన్ అయితే తీసుకొని కడిగేసుకొని నీళ్ళన్నీ తీసేసుకోవాలి. నీళ్ళన్నీ వాడ్చుకున్న తర్వాత చికెన్ అయితే ఇలా పక్కన ఉంచుకోవాలి. దీంట్లోని 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లులుప్పునైతే వేసుకుంటున్నాను. ఇది ఫస్ట్ మ్యారినేషన్ కోసం చెప్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల వరకు కల్లులుప్పును వేసుకొని దీంట్లోని పావు టేబుల్ స్పూన్కి కొంచెం ఎక్కువగా పసుపునైతే వేసుకోవాలి 1 కేజీ చికెన్కి. దీంట్లోని కూరకారం ఘాటును పట్టి వేసుకోండి. నాకైతే ఇక్కడ 2 నుంచి 2.5 టేబుల్ స్పూన్ల వరకు కూరకారం అయితే పట్టింది. ఇక్కడ మనం పచ్చిమిర్చి వేయట్లేదు, సో కూరకారం అనేది ఎక్కువ పడుతుంది అనమాట. కూరకారం 2.5 టేబుల్ స్పూన్లు వేసుకున్న తర్వాత దీంట్లోనే ధనియాలు, గరం మసాలా పౌడర్ని కూడా వేసుకుందాము. ఇక్కడ ధనియాలు పొడిని అయితే నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను ఫుల్ స్పూన్తోని. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోండి. గరం మసాలా పొడి అనేది కొంచెం తగ్గించి వేసుకోండి, ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి ఇవంతా కూడా బాగా పట్టేలాగా చేత్తో మద్దన చేస్తూ కలపాలి. ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు పెరుగు వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు పెరుగు. పెరుగు వేస్తే వేరే టేస్ట్ వస్తుంది, కొత్తిమీర వేసాం కాబట్టి. ఇక్కడ పెరుగు వేయకుండా ఈ విధంగా చేసుకోండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, వర్షం పడుతున్నప్పుడు రాగి ముద్దలో పెట్టుకొని తింటే ఉంటుందండి చికెన్ కర్రీ, ఘాటు ఘాటుగా భలే ఉంటుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక అర్ధగంట సేపు మ్యారినేషన్ కోసం మూత పెట్టి పక్కన ఉంచేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి 6 టేబుల్ స్పూన్ల నూనె వేసి నూనె కాస్త హీట్ అవ్వాలి. హీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మనం మ్యారినేషన్ చేసిన చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకొని చూస్తున్నారు కదా, మొత్తం అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇది రైస్లోకే చేస్తున్నాను, మస్తు గ్రేవీ వస్తుంది. గ్రేవీ కర్రీ చేసుకోవాలి అలానే తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఇలా చికెన్ మొత్తాన్ని మిగతా ఉన్న గ్రేవీ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని హైలో ఉంచుకున్నాం కదా, ఇప్పుడు మీడియంకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకుంటే ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా వస్తుంది. ఇలా మగ్గించుకోవటం వల్ల చికెన్లో ఏదైనా నీచు వాసన అనేది ఉంటే పోతుందనమాట. ఈ ఇప్పుడు మనం వేసిన పేస్ట్లు అన్నీ కూడా పచ్చి వాసన అంతా పోయి చికెన్కి లోపల కల్లా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ అనేది, చప్పగా లేకుండా. ఇలా మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అలా వదిలేయండి. అలా వదిలేయటం వలన దీంట్లో వాటర్ అంతా వచ్చేస్తుంది బయటికి. నాటుకోడైనా సరే ఇదే ప్రాసెస్లో చేసుకోండి, సూపర్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టి వదిలేసాను నేనైతే ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మూత అయితే ఓపెన్ చేద్దాము. దీంట్లో నుంచి వాటర్ అంతా వచ్చేసి మసాలాలు అన్నీ కూడా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఆయిల్ పైకి వచ్చిందంటే చికెన్ అనేది చక్కగా నీళ్ళంతా బయటకు వదిలేసి మంచిగా ఉన్నట్టు. ఈ వాటర్ ఏంటి అనుకుంటున్నారా? ఇందాక మనం మ్యారినేషన్ చేసిన తర్వాత ఆ గిన్నె కంటిన వాటర్లోనే కొద్దిగా వాటర్ అయితే పోసుకున్నాను. ఆ వాటర్ని కూడా వేసేసి ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇలా ఒక 10 నిమిషాల పాటు వదిలేసామనుకోండి, చక్కగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలింది అంటే ముక్క చాలా వరకు అయితే ఉడికిపోయినట్లే. ఒకసారి ముక్క ఉడికిందా లేదా అనేది టేస్ట్ చేసుకోండి, ఎందుకంటే పెద్ద బాయిలర్ కాబట్టి ముక్క ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. మళ్ళీ నాకు ఎందుకో ముక్క ఉడకలేదు అనిపించింది, మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నాను. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ముక్క అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారా ఎంత బాగుందో. ఇక దీంట్లోని కొత్తిమీర అయితే తరిగి వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది అన్నప్పుడు పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.